Welcome to RL13 News. గాజువాకలో నూతన సినిమా షూటింగ్ ప్రారంభం. గాజువాకలో గల బిఎస్ఆర్ స్టూడియోలో సినిమా షూటింగ్కి సంబంధించిన పూజా కార్యక్రమంలో లాంఛనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AP film federation president Bhupathiraju Srinivas చేతుల మీదుగా క్లాప్ కొట్టి సినిమా లాంఛనంగా ప్రారంభించారు. దర్శకుడు గుడివాడ రాము మాట్లాడుతూ, ప్రొడక్షన్ నెంబర్ 1 ఆర్జీ క్రియేషన్స్ బ్యానర్లో విశాఖ జిల్లాకు చెందిన నూతన నటీనటులతో చిత్రం కేవలం సింగిల్ షెడ్యూల్లో పూర్తి చేస్తానని ఆయన అన్నారు. చిత్రానికి సంబంధించిన నటీనటుల కోసం గతంలోనే ఆడిషన్స్ నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. నూతన నటీనటులు కావడంతో చినగంట్యాడ నియర్ డీమార్ట్ పరిసర ప్రాంగణం బీఎస్ఆర్ స్టూడియోలో నటనకు సంబంధించి కొద్ది నెలలుగా మెలకువలు నేర్పేందుకు వర్క్షాప్ నిర్వహించడం జరిగిందని అన్నారు. విశాఖలో సుందరమైన ప్రదేశాల్లో సినిమా చిత్రీకరణ పూర్తి చేస్తామని అన్నారు. అనంతరం AP film federation president Bhupathiraju Srinivas మాట్లాడుతూ, సినిమా చిత్రీకరణకు విశాఖ అన్ని విధాల సౌకర్యంతో పాటు అందమైన ప్రదేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో నిర్మాతలు కాకినాడ ఈశ్వర్రావు, దుర్గాప్రసాద్, నాగు, హీరోలు చందు, భార్గవ్, శ్రీరామ్, హీరోయిన్స్ కోమలి, శిరీష, దీపిక, రాజీ, దామోదర్, పట్టమర్తి శ్రీనివాస్, రాజు, బాలు, మురళి, వినోద్, అవంతిక, ధరణి తదితర చిత్ర బృందం పాల్గొన్నారు.
ప్రొడక్షన్ నెంబర్ 1 అనే చలనచిత్రం మరి ఈరోజు మరి క్లాప్ కొట్టడం జరిగింది. మరి ఈ రోజు నుంచి ఆ సినిమా తాలూకా షెడ్యూల్ వివరాలు అవన్నీ కూడా మరి డైరెక్టర్ అయినటువంటి మరి గుడివాడ రాము గారు మీకు ప్రకటిస్తారు. చాలా సంతోషం. ఎందుకంటే విశాఖపట్నంలో సినీ పరిశ్రమ అభివృద్ధి చెందాలని మరి కోరుకున్న తరుణం. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా మరి విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి సినిమాలు ఏ సినిమా తీసినప్పటికీ కూడా అది మంచి ఒక విజేతగా నిలుస్తుందని, బాగా ఆడుతుందని, అది సూపర్ డూపర్ హిట్ అవుతుందని చెప్పేసి ఒక నానుడి ఉంది. అదే రకంగా మరి గుడివాడ రాము గారి సారథ్యం జరుగుతున్నటువంటి ఈ యొక్క సినిమా కూడా ఒక ప్రేక్షకులు మంచి ఆదరాభిమానాలు పొందాలని, ఈ సినిమాలో మరి నటిస్తున్నటువంటి నటీనటులందరూ కూడా మరి భవిష్యత్తులో మంచిది ఒక మైలురాయిగా నిలబడాలని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు ఈ యొక్క ఏపీ ఫిలిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇక్కడ ఆఫీసులో మరి క్లాప్ కొట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క సినిమాకి మరి ఈ ఫెడరేషన్ నుంచి నా యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఆర్జీ క్రియేషన్స్ బ్యానర్ మీద ప్రొడక్షన్ నెంబర్ 1 చిత్రం ఈరోజు మొదలైంది.
అతి త్వరలో ఏంటంటే ఇంకా 1 వీక్లో సాంగ్స్ రికార్డింగ్ మొత్తం ఇదంతా కంప్లీట్ చేసి ఒక 10 డేస్ నుంచి ఒక 25 డేస్లో మొత్తం సింగిల్ షెడ్యూల్లో షూటింగ్ మొత్తం కంప్లీట్ చేయబడుతుంది. మొత్తం విశాఖపట్నంకి సంబంధించిన నటీనటులతోనే ఈ సినిమా చిత్రం మొత్తం నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ local heroines, local heroes, local నటీనటులు వీళ్ళకి అందరికీ మా ఈ బ్యానర్ తరపు నుంచి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ సినిమాకి ప్రొడక్షన్ నిమిత్తం మాకు నిర్మాతలుగా వ్యవహరిస్తున్నటువంటి దుర్గాప్రసాద్ గారికి, ఈశ్వర్ గారికి, అలాగే మేడం ఖుషి గారికి, అలాగే చిన్న గారికి, మొత్తం వీళ్ళందరికీ నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఏంటంటే ఈ సినిమా మొదటి నుంచి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దాయన భూపతిరాజు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇకపోతే ఈ సినిమా పూర్తి హర్రర్ అండ్ కామెడీగా ఉంటుంది. హర్రర్ అండ్ కామెడీగా ఉంటుంది. ప్రేక్షకులకి ఏంటంటే పూర్తి వినోదాత్మకంగా ఉంటుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. అందులో ఎటువంటి అనుమానం లేదు. పూర్తిగా ఈ సినిమా పూర్తి షూటింగ్ జాలారిపేట, రెల్లివీధి, యారాడ, మల్కాపురం, గాజువాక ఈ ఏరియాలోని ఈ షూటింగ్ మొత్తం సింగిల్ షెడ్యూల్లో వితిన్ 20-25 డేస్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది.
మీడియాకి అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే చిన్న ఒక ఎలక్ట్రానిక్ మీడియా నుంచి, పేపర్ నుంచి ఈరోజు ప్రొడ్యూసర్గా ఈ సినిమా తీస్తున్నానండి, ఫస్ట్ మూవీ. మరి మా అన్నయ్య భూపతిరాజు గారు అన్నయ్య అన్ని స్టూడియోలో తీయడం అనేది చాలా చాలా సంతోషకరం. మేము ఇంతకుముందు చాలాసార్లు పార్లమెంట్ కూడా ఈవెంట్ చేసాం. అన్ని చాలా మాకు ఇది వచ్చింది, సక్సెస్ఫుల్ అయ్యాం. మూవీ కూడా ఇది ఇక్కడ కూడా అన్ని చేతుల మీద అన్ని ఆఫీసులోనే పెట్టాలి అని కూడా నిర్ణయించుకున్నాం. అందుకే మా డైరెక్టర్ గారు నేను అన్నాను, తీను తీను అంటే లేదు సార్ మీరు చేయండి సార్ అది అన్నీ కాకనే కాదు మీరు చేయాలంటే తప్పకుండా తమ్ముడు చేస్తాం. మొదటి సినిమా తీస్తున్నాం. ఫస్ట్ సినిమా పేరు కూడా ఖైదీ నెంబర్ 18 అని మూవీ రెడీ చేస్తున్నారు. అది కూడా ఓకే అయిపోద్ది. మరి మీ అందరూ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, జర్నలిస్టులు అందరూ కూడా మంచి సపోర్ట్ చేయాలా. శ్రేయాభిలాషి మీ మిత్రుడు ఫస్ట్ తొలిమెట్టు మీకు అందరికీ వేస్తున్నాడు కాబట్టి అందరూ కూడా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మీకు ఒక అవకాశం ఇచ్చి మీ అందరికీ నమస్కారం.